ఎంపీ మన ప్రాంత ప్రజలు ఎన్నుకున్నారు. ఎప్పుడు పని చేయాలా, ఏ విధంగా పనులను ముందుకు తీసుకుపోవాలనే తలంపుతోటి ఫస్ట్ అంటే ముందు వరుసలో ఉండే ఒక పొలిటీషియన్ ఎవరైనా పేరు చెప్పుకోవాలంటే అది మన ఈటల రాజేందర్ గారే. ఎందుకంటే నేను ప్రతి సందర్భంలో చూసిన ఆయనకున్న మానవత్వం, అంటే ఒక ఎంపథెటిక్ గా ఒక మనుషులని ఏ విధంగా ప్రేమించాలా, ఏ విధంగా వాళ్ళతోటి మెలగాలా, ఏ విధంగా అందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్లాలా అనే ప్రతి సందర్భంలో అతను మాకు ఒక ఎగ్జాంపుల్, ఒక పొలిటీషియన్ కి ఏ విధంగా బిహేవ్ చేయాలో ప్రజలతోటి కానీ తోటి పొలిటీషియన్లతోటి కానీ అనే దానికి ఒక గొప్ప స్ఫూర్తిదాయకమైన లీడర్షిప్ ఆయన ఇస్తారు. అదేవిధంగా ఇప్పుడు చెప్తుంటే నిజంగా బద్రీనాథ్ గారు, మహతి ఫౌండేషన్ సభ్యులు రాయ రాజేందర్ రమేష్ గారు వాళ్ళు చెప్తుంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మన అల్వాల్లో ఆయన ఇంతకుముందు ఇక్కడ ఉంటుండే కాబట్టి సార్ మనకు దాన్ని గుర్తు చేసుకొని ఈ యూపీహెచ్సిలో ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమం మనకు చేస్తే ఈ ప్రాంత ప్రజలు బాగుపడతారనే ఉద్దేశంతో ఇది చేయడం నిజంగా గొప్ప విషయం అన్న. Thank you అన్న ఫర్ that. అదేవిధంగా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన నేషనల్ హెల్త్ మిషన్ కింద ఆశా వర్కర్స్ ఎప్పటి నుంచో వాళ్ళ శాలరీస్ పెంచాలనేది వాళ్ళ ఒక కోరిక కోరుతుండ్రన్న. మీరు దయచేసి కేంద్ర ప్రభుత్వం నుంచి వాళ్లకు ఎన్ఏ ఎన్హెచ్ఎం నుంచి ఏదైతే కంపెన్సేషన్ స్టేట్ గవర్నమెంట్స్ కి అందాలనో అది పెంపొందించగలిగితే తప్పకుండా మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ ని మనం ప్రెషరైజ్ చేసి వాళ్ళ వాళ్ళ కంపెన్సేషన్ ఏదైతే ఇస్తున్నామో దాన్ని అధికంగా చేసుకోవచ్చు అని నా యొక్క మనవి. ఎందుకంటే ఇది కేవలం మీతోటైతేనే సాధ్యమవుతుంది. మీరు మాత్రమే కేంద్ర ప్రభుత్వానికి ప్రాపర్ గా రిప్రజెంటేషన్ చేయగలుగుతారు. కాబట్టి నేను మిమ్మల్ని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఇంకొక రిక్వెస్ట్ అన్న, ఇంతకుముందు ఇప్పుడు ఐఓసిఎల్ వాళ్ళు చెప్పినట్టు యాభై లక్షల కోట్ల, సార్ ఇక్కడ పెట్టారు, యాభై రెండు వేల కోట్లు, ఒక నాలుగు వేల కోట్లని మేము ఆర్జిస్తున్నామని చెప్తున్నారు. దాంట్లో వన్ పాయింట్ సమ్ పర్సంటేజ్ మనకు ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటది. But unfortunately most of the companies అన్న మన దగ్గర మన ప్రాంతంలో సంపాదించి, ఉదాహరణకు రామ్కీ కూడా, రామ్కీ వాళ్ళు మన దగ్గర సిఎస్ఆర్ ఫండ్ కింద కేవలం టెన్ పర్సెంటే ఖర్చు పెడుతున్నారు. మిగతా ఫండ్ అంతా ఆంధ్రప్రదేశ్ కి ఇంకా ఇతర రాష్ట్రాలకు తీసుకెళ్లి ఇక్కడ సంపాదించిన డబ్బుని వేరే ప్రాంతాలకు సిఎస్ఆర్ ఫండ్ పెడుతున్నారు. కాబట్టి దయచేసి మీకు మా రిక్వెస్ట్ ఏంటంటే ఆ నలభై కోట్లు నాలుగు కోట్లు ఏదైతే అవుతుందో, ఇంకోటి ఈ సర్వైకల్ క్యాన్సర్ కి ఈ కిట్స్ ఇచ్చి, అదేవిధంగా బ్రెస్ట్ క్యాన్సర్స్ కి కిట్స్ ఇచ్చడమే కాకుండా అడిషనల్ గా మీరు మా రాజేంద్ర గారితో మా ఎంపీ గారితో మీకు రిక్వెస్ట్ పెడతాం, సర్వైకల్ క్యాన్సర్ కి ఏదైతే వ్యాక్సినేషన్ ఉంటుందో ఆ వ్యాక్సినేషన్ టీకాలు కూడా ఇక్కడ ఎంతమంది అయితే స్క్రీనింగ్కి వస్తారో వాళ్ళందరికీ కూడా అవి సమకూర్చాలని కోరుకుంటున్నాను. మా ప్రాంతంలో సంపాదించిన డబ్బుని మా ప్రాంతంలో ఖర్చు పెడితే మిమ్మల్ని ఇంకా చాలా అందరు కూడా గొప్పగా చెప్పుకుంటారు. ఎందుకంటే మా వాళ్ళు కట్టిన ట్యాక్సెస్ కదా సార్, మీ ఐఓసి మీ పెట్రోల్ డీజిల్ మా వాళ్ళే వాడుతున్నారు. కాబట్టి కొంచెం దయచేసి అది చేయాల్సిందిగా కోరుతున్నాను. నేను తప్పకుండా అంటే అన్న ఇక ఇప్పుడు అన్న చోల కూడా పడ్డది, అన్న కూడా వదిలిపెట్టాడు మిమ్మల్ని. కాబట్టి దయచేసి ఇవన్నీ చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం అన్నతోటి పక్కకు కూర్చొని ఒక సభను ఉద్దేశించి మాట్లాడుతుండడమే నా అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you so much, sir. Now I request our chief guest, Shri Etela Rajender garu, Honorable Member of Parliament.
మా మిత్రులు గౌరవ స్థానిక శాసనసభ్యులు రాజశేఖర రెడ్డి గారు, శాంతి శ్రీనివాసరెడ్డి గారు గౌరవ కార్పొరేటర్, గౌరీ గారు, మా డిఎంహెచ్ఓ గారు, మాట్లాడను మాట్లాడనని మాట్లాడిన బద్రీనాథ్ గారు, కైలాస్ గారు, రమేష్ ఎకరెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, మాణిక్ రెడ్డి గారు, మా ఇద్దరు డిప్యూటీ డిఎంహెచ్ఓలు, మా డాక్టర్లకి మా డాక్టర్లకి మా ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి ఉద్యోగులకి, మా ఆశా వర్కర్లకి, స్థానిక ప్రజలందరికీ కూడా నమస్కారం. నేను ఈ శాఖతో సంబంధం ఉన్నవాడిని కాబట్టి, మళ్ళీ ఇంతకుముందు శాంతి చెప్పినట్టుగా నాకు ఈ ప్రాంతంతో కూడా సంబంధం ఉంది కాబట్టి దీంట్లో ఎన్ని బాధలు ఉంటాయో నేను కళ్ళారా చూసిన నేను. ఇవాళ ఆనాడు నేను ఆరోగ్య మంత్రి చెప్పేది, ఈ శాఖ ఎంత బలపడితే, ఎంత గొప్పగా పనిచేస్తే ప్రజలకి పేదరికం కొంచెం బయటపడే ఆస్కారం ఉంటుంది అని. ఈ వైద్యం ద్వారా వచ్చేటువంటి ఎక్స్పెండిచర్ బద్రీనాథ్ గారు, which is not expectable expenditure, which is not expectable expenditure. జనరల్గా ఉన్నోళ్ళు పెద్ద ఇల్లు కట్టుకుంటారు, లేనోళ్ళు గుడి చేసుకుంటారు, అందిన కాడికి ఉన్నోళ్ళు కొంత గొప్పగా పెళ్లి చేసుకుంటారు, లేని వాళ్ళు చిన్నగా ఖర్చుతో పెళ్లి చేసుకుంటారు. కానీ ఇక్కడ ఒక గుడిసెల్లో ఉన్న వాళ్ళ కొడుకు బయటికి పోయి యాక్సిడెంట్ అయితే, హెడ్ ఇంజురీ అయితే, నువ్వు గుడిసెల్లో ఉన్నవా పేదరికంలో ఉన్నావా చూడరు. మొట్టమొదటిగా పదో పదిహేను లక్షలు కట్టు, అట్లయితేనే ట్రీట్మెంట్ మొదలైద్ది అంటారు. కానీ వాళ్ళ దగ్గర కుదవబెడదామంటే ఇల్లు ఉండదు, అమ్ముకుందామంటే పుస్తక తాడే ఉంటుంది. కానీ తల్లి ప్రేమకి ఉన్న కుటుంబం లేని కుటుంబం తేడా ఉండదు. కాళ్ళ మీద పడుతుంది కొడుకును బతికించమని, కానీ కనికరించదు పైసల సమాజం. అందువల్ల క్యాన్సర్ ఇవాళ డే టు డే కారణాలు ఏమైనా కావచ్చు, ఎన్ని సెమినార్లు, ఎన్ని ప్రణాళికలు, ఎంత ఎఫర్ట్స్ ఉండొచ్చు, కానీ దేశంలో మాత్రం క్యాన్సర్ల మరణాలు పెరుగుతున్నాయి.
ఇంత టెక్నాలజీ వచ్చింది, ఇంత ఫెసిలిటీస్ వచ్చినాయి, కానీ నేను చూసిన మట్టుకి క్యాన్సర్ వచ్చిన తర్వాత, అది ముదిరిన తర్వాత బతికిన ఇంతవరకు చాలా తక్కువ మంది చూస్తాం. ఏదో కోటిలో నూటిలో ఒక్కరు బాగా పైసలు వాళ్ళు ఎర్లీగా డిటెక్ట్ అయ్యి చేసుకున్నారు తప్ప ఈ మధ్య చాలామంది చనిపోతున్నారు. కాబట్టి ఈ ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ కాని డిపార్ట్మెంట్కి ఎన్ని చేసినా తక్కువనే. కాబట్టి నేను మా బద్రీనాథ్ గారిని కోరుతున్నా, I proud to say, ఇలా నవరత్నాల్లో మీద ఒక కంపెనీ ఉండి చాలామంది తెలియంది ఏంటంటే ప్రభుత్వపరమైన కంపెనీలు అంటే వాళ్ళ ఆధ్వర్యంలో నడిచే కంపెనీలకు ప్రైవేట్లో నడిచే కంపెనీలకు ఎంత తేడా ఉంటుందంటే, ఇగో ఇది వారు ఎనిమిది లక్షల యాభై వేల కోట్ల టర్న్ ఓవర్ అనేది చెప్పిండ్రు, ఆరు వేల కోట్లు ఇక్కడ, ఆరు వేల కోట్లు అక్కడ ట్యాక్సులు కడుతున్నామని చెప్పిండ్రు గవర్నమెంట్కి, ప్రజలు కట్టిన పై ట్యాక్సులు. ఈ పైసలు మనకే ఉపయోగపడతాయి, గుర్తుపెట్టుకోండి. ఇది ప్రజలకు ఉపయోగపడతాయి, ప్రైవేట్ వాళ్ళకి పోతేనేమో వాళ్ళకు ఉపయోగపడతాయి, కానీ గవర్నమెంట్ పరమైన ఇన్స్టిట్యూషన్స్ డబ్బులు వస్తే మనకి ఉపయోగపడడానికి సాక్ష్యం అది. అందువల్ల వారు పనిచేసిన, మేం పనిచేసిన, మీరు పనిచేసిన, ప్రజల కట్టిన పనుల డబ్బుకు మనం కాపలదారులం, వాటితోటే మనం పనిచేసే వాళ్ళం తప్ప మనం ఓనర్లం కాదు. రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఏ సంస్థ కావచ్చు. ఇవాళ ఈ స్క్రీనింగ్ నాకు ఫస్ట్ టైం వచ్చిందని చెప్తున్నారు. నేను ఒకటే మా డాక్టర్లకు విజ్ఞప్తి చేస్తున్నాను, జనరల్గా దాని దాని అక్యురసీ ఏందో నాకంటే ఎక్కువ మీకెరక, దాని అక్యురసీ ఏందో నాకంటే ఎక్కువ మీకెరక. దాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేస్తే నేను మీకు హామీ ఇస్తున్నా, ఈ పార్లమెంట్ పరిధిలో ఎన్ని లక్షల మంది ఉన్నారో నాకు తెలుసు. అసలు గరీబోళ్ళ అడ్డా అంటే మల్కాగిరే. భారతదేశంలో ఎవరికి ఉపాధి కావాలన్నా, ఎవరు పొట్ట చేత పట్టుకొని వచ్చినా మొట్టమొదటి సెటిల్ అయ్యేది మల్కాగిరి పార్లమెంటే సెటిల్ అవుతారు. అందుకని దీన్ని మినీ ఇండియా అంటారు, దీన్ని మినీ ఇండియా అంటారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎవరికి ఎక్కడ కన్న ఊరు అన్నం పెట్టకపోతే పొట్ట చేత పట్టుకొని వస్తే ఓ యాభై గజాల జాగో అరవై గజాల జాగో ఇచ్చి ఆశ్రయం ఇచ్చి అన్నం పెట్టే గడ్డ కూడా మల్కాగిరే. ఇది మినీ ఇండియా. ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఇక్కడ ఉంటారు. ఒక బాలాజీ నగర్ ఇక్కడనే ఉంది. హైదరాబాద్ ఏ హైటెక్ సిటీ చూసి మనం మురిసిపోతామో, ఇది ఒక న్యూయార్క్ లాగా న్యూయార్క్ లాగా ఉందని చెప్పి మనం భావిస్తున్నాం. దాని కింద కనపడని హైటెక్ సిటీ పక్కకే ఉంటుంది, కనపడని బస్తీలు ఉంటాయి.
ఉన్న వాళ్ళ గురించి కన్సర్న్ మనకు ఉంటుంది, కానీ పట్టించుకోవాల్సింది మాత్రం ఎవరైతే చేసుకోలేరో ఎవరైతే చేసుకోలేరో వాళ్లకు మనం అండగా ఉండాల్సిన అక్కర ఉంటుంది. అందుకని హైదరాబాద్ అనగానే కేవలం హైటెక్ సిటీ చూసి ముచ్చిపోవడం కాదు, హైదరాబాద్లో ఒక అరుంధతి నగర్ ఉంటుంది, హైదరాబాద్లో ఒక బాలాజీ నగర్ ఉంటుంది, హైదరాబాద్లో ఒక అడ్డగుట్ట ఉంటుంది, హైదరాబాద్లో ఇలా ఎయిర్పోర్ట్ పక్కకే ఎయిర్పోర్ట్ పక్కకే ఇంత దీనంగా ఉండేటువంటి బస్తీలు కూడా ఉంటాయి. కాబట్టి అలాంటి పేదలు ఉండే అడ్డ ఇది. కాబట్టి నేను ఇంతకుముందు చెప్పినట్టుగా చాలా స్టడీస్లో చాలా చాలా స్టడీస్లో సరే వ్యక్తిగతంగా తాగి చెడగొట్టుకుంటూ కొంతమంది ఉండొచ్చు, కానీ మేజర్గా ఆ పేద కుటుంబాలు అప్పుల పాలు కావడానికి ఒక ప్రధానమైన కారణం వైద్యం. వైద్యం ఇవాళ అన్నీ ఉన్న వాళ్ళకు ఆరోగ్యపరమైన సమస్యలు లేకపోవచ్చు, కానీ పేదవాళ్ళకి ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటాయి. ఇప్పటికీ ముప్పై ముప్పై గజాలలో నలభై నలభై గజాలలో కాలు సాపుకుంటే కూడా పడుకునేటువంటి ఆ బస్తీలలో జీవించేది వీళ్ళే. ఆరు మంది ఏడు మంది గదే చిన్న గదిలో గదే మురికి కాలువ పక్క పొంటి జీవించే వాళ్ళు ఉన్నారు. ఇవాళ వాళ్ళు మనకు వచ్చి అన్నం వండి పెడతారు, వాళ్ళు మనకు వచ్చి బట్టలు ఉతికిపోతారు, వాళ్ళు మనకు వచ్చి కటింగ్ చేసిపోతారు, వాళ్ళు మనకు వచ్చి ఇళ్ళల్లో పని చేసిపోతారు, వాళ్ళు మనల్ని కాపాడేవాళ్ళు. వాళ్ళు బాగలేకపోతే మనం బాగుండే ఆస్కారం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మనం వాళ్ళు బాగలేకపోతే మనం బాగుండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను ఒకటే మా డిఎంఎడ్ వచ్చాగారు నాకు వన్ ఇయర్ అవుతుంది, నేను తిరుగుతూ ఉన్నా, ఓ హైదరాబాద్ తిరుగుతున్నా, ఓ మూసీపేట తిరుగుతున్నా, కానీ వీటి మీద రివ్యూ పెట్టుకునేంత నాకు టైం దొరకలే వాస్తవం. నేను ఒక్కటే మీకు విజ్ఞప్తి చేస్తున్నామా, దీని పట్ల సంపూర్ణమైన అవగాహన ఉన్నవాడిని కాబట్టి మీకు ఈ జిల్లా మొత్తంలో ఇంక్లూడింగ్ ఎల్బీ నగర్ కలుపుకొని మీకు ఏ హాస్పిటల్లో ఏమేం కావాలో నాకు ఒకసారి ఇండెంట్ ఇవ్వండి, తప్పకుండా మీకు ప్రొవైడ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఏ హాస్పిటల్ అయినా కావచ్చు కాక. నేను కొత్తగా మంత్రి అయిన వెంటనే బద్రీనాథ్ గారు cancer institute, M N J cancer institute చాలా ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్ ఆ కాలంలో, కానీ అక్కడ పెట్ స్కాన్ లేకుండే. ఇవాళ ఇంత టెక్నాలజీ వచ్చింది, నా నిమ్స్లో కూడా ఒక పెట్ స్కాన్ లేకుండే పెద్దది. నేను రాగానే ఎంత అయితే అంటే ఇరవై ఐదు కోట్ల ఇరవై ఐదు కోట్ల బిషాది ఎంత గవర్నమెంట్కి అని చెప్పి రెండు పెట్ స్కాన్ తెచ్చిపెట్టినాం, రెండు పెట్ స్కాన్ పెట్టినాం. సేమ్ మీలాగానే మీలాగానే ఒక సంస్థను రిక్వెస్ట్ చేస్తే పదిహేడు కోట్లు పెట్టి ఒక గొప్ప క్యాన్సర్ సెంటర్ కూడా పెట్టించినాం అక్కడ. మేము ఫస్ట్ పెట్టించింది అదే. కాబట్టి మేము మా దగ్గర కూడా హుజరాబాదు లాంటి ప్రాంతాల్లో చేసినాం కొంత కొంత, కానీ కరోనా వచ్చి అడుగు ముందుకు వేయలేకపోయినాం మనం, అడుగు ముందుకు వేయలేకపోయినాం. తెలుసుకునే తెలుసుకున్నాం దాని అమలు. కరోనా అయిపోయింది, కొంచెం చేయాల్సిన అక్కడ ఉండే, కానీ మేము అక్కడి నుంచి వెళ్ళి వచ్చినాం. కాబట్టి నేను ఒకటే మా డాక్టర్లు విజ్ఞప్తి చేస్తున్నాం, వాళ్ళ వైద్యో నారాయణో హరి, మీకు నాకు తెలుసు మీ జీతభత్యాల సంగతి ఏంది, మీ కష్టమైంది. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ నాలుగేళ్ళు చదివితే ఆయన ప్యాకేజ్ పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయలు ఉంటుంది. కానీ మా డాక్టర్ ఐదున్నర సంవత్సరాలు చదివితే మొత్తం ఈ దేశంలో, అంటే వేరే రకంగా అనుకోకండి, ఫస్ట్ టాపర్స్ ఎక్కడికి వస్తారంటే డాక్టర్లకు వస్తారు, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ టాపర్స్ డాక్టర్లకు వస్తారు. కానీ మా డాక్టర్ జీతం యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు, కారు కూడా సరిపోదు. నేను మొత్తుకునేది అసలు వాళ్ళకి కడుపు నిండా జీతాలు ఇచ్చి కడుపు నిండా పని చేయించుకోండి. ఇవాళ బయట ప్రాక్టీస్ చేయొద్దంటారు. కుక్క ఇవాళ రేపు ఒక కారు మెయింటైన్ చేసే కుటుంబంలో కనీసం లక్ష రూపాయలు లేకుండా కుటుంబం బతికే పరిస్థితి లేదు. నేను ఎన్నో వేలు కొట్టు ఖర్చు పెడుతున్నాం మనం, కానీ దీనికి ఖర్చు పెడితే ఇది ఫ్రూట్ఫుల్ ఎక్స్పెండిచర్ అని చెప్పి చెప్పినాం మేము, which is desirable, which is desirable అని చెప్పి చెప్పినాం. కానీ కొంతమంది ఆలోచిస్తారు, కొంతమంది ఆలోచించరు. నేనేమంటున్నా, ఈ మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో అయినా హాస్పిటల్ బై హాస్పిటల్, అది అర్బన్ హెల్త్ సెంటర్ కావచ్చు, మీ పిహెచ్సీలు కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, ఏమేమి సమస్యలు ఉన్నాయో ఒకసారి నాకు మీరు నన్ను పిలిచి రివ్యూ పెట్టినా లేదు, లేకపోతే నేనన్నా మిమ్మల్ని పిలిచి భోజనం పెట్టి ఒక పూట మాట్లాడే ప్రయత్నం చేస్తా, లేదు ఒక దరఖాస్తును పంపించే ప్రయత్నం చేయండి. చేస్తే నేను ఏదో రకంగా మీకు చేసి పెట్టే పని చేస్తాను. నాలాంటోడు నాలాంటోడికి ఇంకో వ్యాపకం లేదు, నాకు ఒకటే వ్యాపకం ఉంటుంది గుర్తుపెట్టుకోండి. పొద్దున్న లేస్తే రాత్రి వరకు ఒకటే వ్యాపకం ఉంటుంది నాకు. ఇంకో నేను ఇంకో వ్యాపకాలు ఇంకో పని ఉన్నోడు కాదు కాబట్టి, నిత్యం ఇక్కడనే ఉంటుంది కాబట్టి డెఫినెట్గా ఇవాళ మా ఆశా వర్కర్ల గురించి చెప్పిండ్రు. మా ఆశా వర్కర్లకు మంచిగా డ్రెస్ ఇచ్చిండ్రు, యూనిఫామ్ ఇచ్చిండ్రు, అంత బాగానే జీతాలు సక్కగా లేవు. నిజమే లేవు. ఇంకా తొమ్మిది వేల రూపాయలు పట్నంలో ఒక కుటుంబం బతకాలంటే కనీసం ఇరవై ఇరవై ఐదు వేలు కావాలి. అట్లా ఇల్లు కిరాయి పోతుంది పదివేల రూపాయలు, ఇలా ఇల్లు కిరాయి పోతుంది. అన్ని ధరలు పెరిగినాయి, పెరిగిన ధరలకు అనుగుణంగా మా జీతభత్యాలు పెరిగినాయి అంటారు. డెఫినెట్గా ఎన్నడో ఒకనాడు మంచి రోజులు వస్తాయి, మీ గురించి కూడా ఆలోచించే వాళ్ళు వస్తారు ఎప్పుడన్నా, తప్పకుండా చేస్తానని చెప్పి మనవి చేస్తూ ఇవాళ మా బద్రీనాథ్ గారిని ఇంత పెద్ద టర్నోవర్ గురించి చెప్పినావు, ఇంత పెద్ద ప్రాఫిట్ గురించి చెప్పినావు, ఈ ప్రాంత ప్రజల చెమట మనకు ఉంది కాబట్టి మరిన్ని కొన్ని మా శ్రీనివాసరెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇవాళ పైప్ లైన్లో ఉన్నాయి ఒక యాభై కోట్లు అరవై కోట్లు మొత్తం ఈ సిఎస్ఆర్ కింద తెచ్చి దాంట్లో అవన్నీ పైప్ లైన్లు ఉన్నాయి. డెఫినెట్గా ఈ సంవత్సరంలో అవన్నీ గ్రౌండ్ అయ్యేటట్టుగా చేస్తామని చెప్పి మనవి చేస్తూ ఇవాళ మా రాజశేఖర్ గారు ఈ నిన్నగాక మొన్న మీ కళ్ళు కాంపౌండ్ నుంచి వెళ్ళిపోయేది అక్కడ, అది ఒకటి ఎక్స్ట్రా రైల్వే అండర్ బ్రిడ్జ్ కోసం, అదేంది మనం తుర్కపల్లి దగ్గర ఇక్కడ ఇదొకటి ఉన్నది బొల్లారం, దాదాపు ఈ నాలుగు నిన్న కాక మొన్న పోయి అవి శాంక్షన్ చేయించిన, కాకపోతే టైం పడుతుంది. ఇక్కడ వెంకటాపురంలో ఒకటి చేసినాం. డెఫినెట్గా మీరు ఎక్కడ ఉన్నా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఏమేమి సమస్యలు ఉన్నాయో తెలుస్తుంది. మేము కూడా పోతున్నాం కదా అట్లే. నేను నిన్న ఇట్లా కంప కళ్ళు కంపౌండ్ కాడికి పోయినాం, ఆడ పది నిమిషాలు ఆగినాయి. ఎందుకు ఆగింది అంటే ఒకటే వెంట ఉంటుంది, ఆడ ఒక వెహికల్ పోవాలి, ఒక వెహికల్ పోయిన తర్వాత మళ్ళీ ఒక వెహికల్ రావాలి. ఈ కాలంలో పడే ఇబ్బందులు ఉన్నాయి. డెఫినెట్గా నా నేను మీ దగ్గరికి రీచ్ అయ్యేటువంటి ఆస్కారం లేకపోయినా, మీ ఇంటింటికి రాకపోయినా, మీ గల్లి గల్లీకి రాకపోయినా, అట ఈటల రాజేందర్ ఉన్నాడు వేద్దామట అని చెప్పి ఓట్లేసి గొప్ప మేరతో గెలిపించారు. ఎన్ని ఎన్ని పనులు చేసినా ఈ రుణం తీర్చుకోలేంది, తీర్చుకోలేంది. గుర్తుపెట్టుకో. ఈ మీరిచ్చిన ఈ అధికారం, మీరిచ్చిన ఈ గౌరవం తప్పకుండా మీకోసమే ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తా అని చెప్పి మీకు మనవి చేస్తూ మీ అందరికీ నమస్కారం తెలుసుకుంటున్నాను.
గారికి thank you చెప్తున్నాను. ఎందుకంటే అల్వాల్ పిహెచ్సికి ఈ మెషినరీ ఈ డివైజెస్ రావడం ఇక్కడ ప్రజలందరూ చేసుకున్న అదృష్టం అదృష్టం అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇన్ని పిహెచ్సిలు ఉన్నా మన అల్వాల్ సెలెక్ట్ అవ్వడం, అందులో మన ముఖ్యంగా రాజేందర్ గారు లెటర్ ఇచ్చారని ఇప్పుడే చెప్పారు. రాజేందర్ గారు ఇక్కడ అల్వాల్ ముందు అల్వాల్లోనే ఉండేవారు. సో వారికి ఈ అల్వాల్ అన్న మల్కాజ్గిరి అన్న అందరి మీద అంటే ఎవరు వెళ్ళినా సాయం చేయమని వెళ్ళినా వారు ఎప్పుడు కూడా నో అనరు. అది అంటే మా మామయ్య గారి మా మామయ్య గారికి చాలా క్లోజ్ ఉండేవారు. సో అప్పటి నుంచి అయినా నాకు అంకుల్ బాగా తెలుసు. వారు ఎప్పుడు కూడా ప్రజలు అంటే ఇంటికి ఎవరు వెళ్ళినా కానీ ఏది అడిగినా కానీ నో అనరు. అదే స్వభావంతో ఇప్పుడు ఇక్కడ ప్రజల గురించి ఆలోచించి ఒక లెటర్ ద్వారానే మనకి డివైసెస్ రావడం చాలా సంతోషం. ఇది ఇది అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్తో చాలా మంది చనిపోతున్నారు. రీసెంట్గానే మా బీఆర్ఎస్ పార్టీలో ఒక మహిళ కృష్ణవేణి, తను బ్రెస్ట్ క్యాన్సర్తో చనిపోయింది. తనకి తెలిసి ఒక సిక్స్ మంత్స్లోనే తను మనల్ని వదిలేసి వెళ్ళిపోయింది. సో ఇట్లాంటిది ఉండుంటే తను బతికేదేమో అని అనిపించింది నాకు. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
మా హృదయం చాలా కదిలింది సార్. సో ఇక్కడ ఈ ప్రాంతంలో ప్రజలు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే పైన ఇంకొక ఫ్లోర్ వేసి దీన్ని ముప్పై పడకల ఆసుపత్రిగా మార్చాలని మేము కోరుకుంటున్నాం సార్. సార్ ఒక మనవి సార్, మీకు సెంట్రల్ గవర్నమెంట్తో అనుసంధానం ఉంది కాబట్టి చెప్తున్నాను. నేను బొలారం వాసిని, మా దగ్గర కంటోన్మెంట్ హాస్పిటల్ ఉంది సార్. కానీ అక్కడ కూడా వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు.
చిన్న అపెండిక్స్ ఆపరేషన్ చేసినా ఆరు వేలు ఏడు వేలు, ఒక జ్వరం వచ్చి గ్లూకోజ్ ఎక్కించుకోవాలన్నా కానీ టైఫాయిడ్ అంటే ఆరేడు వేలు తీసుకుంటున్నారు సార్. ఇక్కడ ప్రేత పదాలు అంతగానం వాళ్ళు పెట్టారంటే చాలా బాధాకరం సార్. సో ఇది మీరు మెంబర్ ఆఫ్ the parliament కాబట్టి పై వరకు తీసుకెళ్లి దాని గురించి కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది. So I request one of our staff nurses, వాళ్ళు ట్రైనింగ్ అయిన వాళ్ళు మీ అనుభూతి చెప్పండి ఒకసారి.
వేదికని అలంకరించినది మేడ్చల్ మల్కాజిగిరి డిస్టిక్ ఎంపీ గారు శ్రీ ఈటల రాజేందర్ సార్ గారికి, అలాగే ఎమ్మెల్యే మళ్ళీ మరి రాజశేఖర్ రెడ్డి గారికి, అలాగే అల్వాల్ డివిజన్ ఒక కార్పొరేటర్ శాంతి గారికి, అలాగే మా మేడ్చల్ మల్కాజిగిరి డిస్టిక్ మా డిఎంఎన్హెచ్ఓ గారికి, ఉమా గౌరి మేడంకి, అలాగే మా డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ అల్వాల్, అదేవిధంగా కీసర మండలం శోభరాణి మేడం, అలాగే కళ సత్యవతి మేడం గారికి, దాంతో పాటు అలాగే ఇండియన్ ఆయిల్కి సంబంధించిన బద్రీనాథ్ సార్ గారికి, మహిత వచ్చిన రమేష్ శేఖర్ రెడ్డి సార్ గారికి, వీళ్ళందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. అలాగే నాతో పాటు వర్క్ ఉన్న ఎంప్లాయీస్, డాక్టర్స్, అలాగే నర్సింగ్ ఆఫీసర్స్, తర్వాత ఎంపీహెచ్ఓస్, తర్వాత ఆశాస్ అందరికీ విచ్చేసిన మీరు అందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఈ యొక్క మహిత ఎంపవర్ నుంచి మాకు యుఎస్ లైఫ్ స్కాన్ నుంచి మాకు ఈ యొక్క డివైస్ని మాకు తీసుకురావడం జరిగింది. ఈ డివైస్ ట్రైనింగ్ ఉంది అన్నప్పుడు మేము జనరల్గా అనుకున్నాము మ్యామోగ్రామ్ అంటే చాలా పెద్దగా ఉంటుంది, ఒక రేడియో రేడియోగ్రాఫర్, రేడియాలజీ డాక్టర్ కావాలి, పెద్ద రూమ్ కావాలి, ఏసీ కావాలి అని మేము అనుకున్నాం. ఎప్పుడైతే మేము ఈ ట్రైనింగ్కి వచ్చామో ఆ డివైస్ చూసినప్పుడు చాలా ఆశ్చర్యపోయినాం. చాలా చిన్న డివైస్, ఇంతే ఉంటుంది, అది కూడా చాలా చిన్నది, తేలిక, బరువు ఉండదు, దాన్ని ఎక్కడైనా క్యారీ చేయొచ్చు. మరి మ్యామోగ్రామ్ చేసినప్పుడు మనకి రేడియేషన్ ఉంటుంది, ఈ దీంతో మనకి ఎటువంటి రేడియేషన్ ఉండదు. మ్యామోగ్రామ్లో బ్రెస్ట్ చాలా ప్రెస్ చేసి అది స్కాన్ చేస్తాం, చాలా ఆడవారికి పాపం చాలా పెయిన్తో కూడిన ఆ చెస్ట్ ఉంటుంది. దీనితో ఎటువంటి నొప్పి లేదు, ఎటువంటి రేడియేషన్ లేదు. ఇది బయట దాన్ని చేస్తే కూడా కాస్ట్ దగ్గర దగ్గర ఏడెనిమిది వేల కాస్ట్ ఉంటుంది బ్రెస్ట్కి, మరి సర్వైకల్ రెండు కలిపి చేయించుకుంటే. మరి ఇది చాలా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మరి ఈ సంస్థ వాళ్ళు మాకు ఇచ్చినందుకు, పేద ప్రజలకి ఎవరికైనా మహిళలకు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. సో ఈ డివైస్ తో కూడా మనకి ఈజీగా మనం చాలా స్మూత్ గా ఉంటది. ఆ యొక్క కార్ట్రేజ్ ఏదైతే ఉందో మనం దాని మీద పెట్టి మనకు ఒక దానికి కనెక్టివిటీ ఫోన్ ఉంటుంది. ఎప్పుడైతే కనెక్ట్ చేస్తే ఓన్లీ కనెక్ట్ చేసినప్పుడే మనకి నెట్ అవసరం ఉంటుంది. తర్వాత బ్లూటూత్ డివైస్ ద్వారా దాన్ని పూర్తిగా చేసుకోవచ్చు. దాన్ని ఎప్పుడైతే మనం మనకి గైడెన్స్ ఉంటుంది, దాన్ని ఎప్పుడైతే చేస్తున్నప్పుడు ఎక్కడైతే మనకు కనబడింది, ఇంతకు ముందుకు మాకు ఆరోగ్య మహిళని ప్రతి మంగళవారము మహిళలకి ఎగ్జామినేషన్ చేస్తుంటాం. దాంట్లో బ్లడ్ టెస్ట్ చేస్తాము, బ్రెస్ట్ ఎగ్జామినేషన్, సర్వైకల్ కూడా చేస్తాం. సో మాకు జనరల్గా అయితే సెల్ఫ్ ఎగ్జామినేషన్ లాంటివి చేస్తుంటాము. సో దానికి కూడా కనబడని ఏదైనా ఉంటుందో ఈ ఈ డివైస్ అక్కడ పెట్టినప్పుడు లోపల ఏదైనా గడ్డ కానీ ఏదైనా కంతిలాగా లోపల ఉన్నప్పుడు అది మంచిగా మనకి మాస్క్ ఒక హార్డ్ సర్ఫేస్ తగులుతున్నప్పుడు అది డిటెక్ట్ చేస్తుంది అనమాట. సో అది డిటెక్ట్ చేసినప్పుడు దానికి వెంటనే ఇమీడియట్ కూడా విత్ ఇన్ సెకండ్స్ అది కంప్లీట్ అవ్వగానే మనకి రిపోర్ట్ వస్తుంది. సో అలాంటి ఉన్న వారికి అర్లీ డిటెక్షన్, జనరల్గా చాలా మందికి అర్లీ డిటెక్షన్ లేక third stage, fourth stage breast cancer, ఆ సర్వైకల్ వచ్చినప్పుడు చాలా మంది గురు మహిళలు చనిపోతున్నారు. ఒక ఇంటిలో ఒక ఒక మెంబర్ చనిపోతే ఆ ఇంటికి ఎంతో డిస్కంఫర్ట్, అంటే అన్ని రకాల లోపం జరుగుతుంది. సో మనం జనరల్గా ఇది ముందుగానే గమనించినట్టయితే అట్లీస్ట్ ఇది సంవత్సరానికి ఒకసారి లేదా ఆరు నెలలకు ఒకసారి ఈ డివైస్ తోని మనం ఒక టెస్ట్ చేసుకుంటే మనకి ఏదైనా ఉందా లేదా అనేది తెలుస్తుంది. సో దీని ద్వారా మనం మరణాలు తగ్గించవచ్చు. దానికి సంబంధించి ఏదైనా తెలిస్తే కూడా తొందరగా మనం డిటెక్షన్ చేసి దాన్ని పై ఉన్న హాస్పిటల్కి పంపించి దాని ట్రీట్మెంట్ కానీ దానికి సంబంధించి అన్ని ఫాలోఅప్ చేసుకుంటే వారిని రక్షించగలుగుతాం. సో దీని ద్వారా ముఖ్యంగా early detection breast and cervical ఉంది. సర్వైకల్ కాల్పోస్కోపీ కూడా మనకి చాలా ఈజీగా డిటెక్ట్ అవుతుంది. అది కూడా మనం చూసినప్పుడు ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందా, ఇంకేదైనా ప్రాబ్లం ఉందా, దానికి ఉన్న సొల్యూషన్ అసిటిక్ సొల్యూషన్ పెట్టి చెక్ చేస్తాం. దాన్ని కూడా ఫోన్ స్కాన్ చేస్తాం. ఆ చేసినప్పుడు క్లియర్ విజన్ కనబడుతుంది. ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా అది కూడా సర్వైకల్ రిపోర్ట్ కూడా విత్ ఇన్ సెకండ్ లో వస్తుంది మనకి. సో దీని ద్వారా మరి మాకు మహిళలకు ఆరోగ్య మహిళ రోజు చేసినప్పుడు మంగళవారం, ప్రతి మంగళవారం అన్ని పిహెచ్లో ఆరోగ్య మహిళ ఉంటుంది. సో ఇది ఇంకా మామూలు బ్లడ్ టెస్ట్ చేసి మామూలు చిన్నగా టెస్ట్ చేసే దానికంటే ఈ రెండు డివైస్ తోని పూర్తిగా కూడా మహిళలకు అన్ని రకాలుగా టెస్ట్ చేయొచ్చు. సో దీన్ని బట్టి మరి మహిళ కానీ సార్ వాళ్ళు అందించిన దానికి కూడా వాళ్ళకు కూడా నేను ఎంతో ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. మరి మహిళలకి ఎంతో ఉపయోగపడుతుంది. మరి దీనికి సంబంధించి అన్ని ఆ సహకారం ఇచ్చిన పెద్దలకు అందరికి కూడా ధన్యవాదాలు.